ఈ విధంగా నువ్వుల లడ్డు అంటే పల్లీలు కూడా వేశారు. ఇలా ఉండలు చేసుకున్నాము. హాఫ్ కేజీ ఓపెన్ చేసి ఇలా చేసామన్నమాట. అంటే వన్ టైంకి వన్ లడ్డు తినే విధంగా. చాలా గట్టిగానే ఉన్నాయి. గట్టిగా అంటే పకడ్బందీగా లడ్డు ఆకారం వచ్చింది. అదే మామూలు పౌడర్ కూడా తినేయచ్చు స్పూన్తో. ఓకే, మీరు ఆ వీడియో ఒక్కటి చూసారంటే వదలరు. దయచేసి సబ్స్క్రైబ్, లైక్, షేర్, ఇంకా ప్రమోషన్ చేయండి. మీకు పుణ్యం వస్తుంది వాళ్ళు చేసే సేవా కార్యక్రమాలు. కోనసీమ vantalu, don't forget channel name.